తెలుగు కథ సిల్వర్వుడ్ అరణ్యం అద్దంలా మెరుస్తూండేది. చెట్లు పొడవుగా నిలబడి, ఆకులు కాంతిని చీల్చి చిన్న చిన్న బంగారు రేఖలుగా నేలపై పడేవి. ఈ అరణ్యంలో ఒక రహస్య గ్రామం ఉండేది, మినికోవా. ఇది మనుషులకు కనిపించని, కాని అపారమైన చాతుర్యం, మంచి మనసు కలిగిన చిన్న జంతువుల రాజ్యం. అక్కడ ఉండేవారు మినీ క్రియేచర్లు. వీరు మన వెల్లి సైజ్ కన్నా కూడా చిన్నవారు. కాని తెలివితో, ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ఎవరితోనైనా పోటీపడేంత బలమున్న జీవులు. మినికోవాలో అందరికంటే ప్రసిద్ధి పొందిన ఐదుగురు చిన్న స్నేహితులు ఉండేవారు. వారే టోబీ. టోబీ ధైర్యమున్న చిన్న ఎలుక, క్రీడల్లో క్విక్. పికో తెలివిగా టూల్స్ తయారు చేసే చిన్న చీమ. మీనా అందరికి వంట చేయడం, తీపి మాటలతో అందరినీ ఒప్పించడం. రుయో చిన్నప్పటి నుంచే ఎక్స్ప్లోరర్. టాకా ప్లాన్ మాస్టర్, అందరికీ లీడర్. ఆ ఐదుగురు కలిసి ఎప్పుడూ కొత్త నిర్ణయాలు, కొత్త పనులు, కొత్త వెంచర్లు మొదలుపెట్టేవారు. ఒకరోజు మినికోవా గ్రామంలో ఒక పెద్ద వార్త పుట్టింది. ప్రతి ఏడాది జరిగే గ్రేట్ ఫుడ్ ఫెస్టివల్ ఇంకో మూడు రోజుల్లో జరగబోతుంది. గ్రామ పెద్దలు ఒక కొత్త ఛాలెంజ్ పెట్టారు. ఎవరు శక్తి ఉన్నా, ఎవరు తెలివి ఉన్నా, ఈసారి మా గ్రామం కోసం ప్రపంచంలో ఎప్పుడూ చూడని giant burger తయారు చేయాలి. సర్వత్రా ఆనందం పండింది. కాని ఈ మాట విన్న వెంటనే టాకా గర్వంగా నిలబడి, మనం తయారు చేస్తాం గ్రామ పెద్దలారా, ఈసారి మినీకోవాలో ప్రతి ఒక్కరి పేరును వెలిగించేలా మన బృందం giant burger తయారు చేస్తుంది అన్నాడు. ఐదుగురు ఒకే మాటలో ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని అరిచారు. బృందం రెడీ. ఇద్దరు రోజులపాటు వారు కూర్చొని ప్లాన్లు రూపొందించారు. టోబీ, ప్యాటీ మాత్రం జైంట్ కావాలి, దానికి మన యూనిట్లో ఉన్న పెద్ద బండే కావాలి. పికో టూల్స్ నేను చూసుకుంటాను, మినీ మెషిన్లు సిద్ధం చేస్తాను, నా డిపార్ట్మెంట్. రుచి ఎవరి మదిలోంచి పోకుండా చేస్తా. నేను హంటర్, మా అరణ్యంలో ఉన్న పెద్ద టమాటాలు, భారీ లెట్లు, చీజ్కు అవసరమైన మసాలా మొక్కలు. సరే బృందం, రేపు తెల్లవారగానే మిషన్ మొదలు పెడదాం. ఐదుగురు ఒకే మాటలో, అవును లీడర్. పదార్థాల వేట అర్ధరాత్రి నుంచి పసివెలుగులోకి మారిపోతున్న సమయం. అరణ్యంలో పక్షులు కూతలు మొదలుపెడుతున్నాయి. రుయో ఒక తాడు పట్టి పెద్ద ఆకులపైకి ఎక్కి అరణ్యంలోని తడికట్టల్లో ఉన్న భారీ కూరగాయలను సేకరించాడు. టమోటా పళ్ళంత పెద్దదిగా, లెట్టుల పలచగా కాని ఆకతాయిలంత పెద్దగా. మరోవైపు మీనా మినికోవాలోని పాత కుకింగ్ హట్టు తెరిచి అన్ని మసాలాలు, చీజ్ మిక్స్, సాస్ మిశ్రమాలు సిద్ధం చేస్తోంది. పీకో తన టూల్ షెడ్లో రాత్రంతా mini spatula, mini ladles, big heat blower, masala sprayer all తయారు చేస్తోంది. బర్గర్ ప్యాటీ మహాయుద్ధం సూర్యుడు ఆకాశంలో పైకి ఎక్కేంతలో ఐదుగురు కుకింగ్ గ్రౌండ్ దగ్గరికి వచ్చారు.
అక్కడ పెద్ద రాయి మీద వారు బర్గర్ ప్యాటీ కోసం పది కిలోలంత మిక్స్ పెట్టుకున్నారు. మినికోవా చిన్న ప్రాణులు అయినా కలిసి పని చేస్తే ఏ పెద్ద పనినా చేయగలరు. టోబీ, టాకా, పీకో ముగ్గురూ కలిసి మిక్స్ని నెట్టారు. పీకో తయారు చేసిన చిన్న రోబోవీల్తో మాంసాన్ని రోటేట్ చేశారు. మసాలా స్ప్రేయర్తో మిశ్రమంలో సువాసనలు కలిపింది. రుయో బెల్ మెకానిజం నడిపి హీటింగ్ స్టోన్ ప్యాన్ని వేడి చేశాడు. చివరకు ప్యాటీని ఎత్తి పెద్ద వేడిపై పెట్టాలి. ఈ పని మినికోవాలో అత్యంత కష్టమైన పని. టాకా కంఠం చింపుతూ మూడుకు రెడీ, ఒకటి రెండు మూడు అంటూ అరుస్తాడు. యాకు మినికోవా ప్రాణులుదే, కాని వారి శక్తి ఎంతంటే ప్యాటీ ఒక్కేసారి పైకి లేచి వేడిరాయి మీద పడిపోయింది. ష్ర అనేది శబ్దం. సువాసన అరణ్యంలో అంతటికీ వ్యాపించింది. అది వాసన చూసి పెద్ద పెద్ద సీతాకోకచిలుకలు కూడా పైకి వచ్చాయి. ప్యాటీ ఒక్క పక్క బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించాలి. టోబీ తన దగ్గరున్న చిన్న స్పూన్ షెవల్తో ప్యాటీని ఫ్లిప్ చేయడానికి ట్రై చేశాడు. కాని అది అంత పెద్దదని ఫ్లిప్ అవ్వలేదు. టాకా మాటిచ్చాడు, ఇది టీంవర్క్తోనే అవుతుంది. రుయో తాడు తగిలించి పక్కనున్న పెద్ద బల్లిని సహాయం కోసం పిలిచాడు. చిన్న బల్లి సరదాగా గెంతుతూ వచ్చింది. వారి ప్లాన్ తోకను లీవర్లా ఉపయోగించి ప్యాటీని తిప్పాలి. లెక్కలు వేసి పికో ఇచ్చిన సిగ్నల్తో బల్లి గెంతింది. ప్యాటీ గాల్లోకి లేచింది. టోబీ స్పూన్తో పుష్ ఇచ్చాడు. మీనా వైపు లాగింది. టాకా సరిగ్గా లైవ్ డైరెక్షన్ ఇచ్చాడు. రుయో తాడుతో బ్యాలెన్స్ ఇచ్చాడు. మరి చివరికి బూమ్! ప్యాటీ మరోవైపు పడిపోయింది. మినికోవా గ్రామం వూ ఊ ఊహు అంటూ చప్పట్లు కొట్టింది. బర్గర్ అసెంబ్లీ మహా కట్టడం. ఇప్పటివరకు కేవలం ప్యాటీ మాత్రమే రెడీ. ఇంకా పెద్ద పని ముందుంది. Giant burger assembling. బన్కు మీనా ప్రత్యేకంగా ఓ చిన్న గుంతలో ఆవిరి చూపించింది. లెట్లు తీసుకొచ్చి పీకో చిన్న స్లైసింగ్ సా తీసుకొచ్చి tomato hills sauce top bun. Bun పెట్టడం. ఐదుగురు తాడులు కట్టి బన్ను మెల్లగా షిఫ్ట్ చేశారు. బన్ మినికోవా సైజ్లో ప్యాలెట్ అంత పెద్దది. లెట్లు లేయర్. రుయో తెచ్చిన లెట్లు ఆకులు బంగారం మాదిరిగా మెరిశాయి. మీనా వాటిని బాగా పరచింది. ప్యాటీని ఎత్తడం ఇది మళ్లీ కష్టమైన పని. ఈసారి టాకా కొత్త ప్లాన్ వేశాడు. ఈసారి మనమే చేయాలి. చిన్న చిన్న చక్రాలతో టూల్స్ క్రింద పెట్టి పీకో ప్యాటీని అంచెలంచెలుగా ఎత్తాడు. మరో పక్క టోబీ, టాకా తాడులతో గాల్లో లాగారు. మీనా ప్యాటీ కదిలే దిశలో బన్పై ఆయిల్ రాసి స్లిప్ అయ్యేలా చేసింది. రుయో పెద్ద ఆకుపై నుంచి దిశ చూపించాడు. కొన్ని సెకన్లు ఉత్కంఠతో ఒకే జంప్, ఒకే పుష్, ఒకే లిఫ్ట్, ప్యాటీ బన్పై పడింది.
గ్రామం మళ్ళీ పెద్ద చప్పులు వేసింది. Cheese, tomato sauce layer. Meena కరిగిస్తున్న చీజ్ని చిన్న బకెట్లో నింపి ఐదుగురు పట్టుకుని ప్యాటీపై పోశారు. టమాటో స్లైసులు పర్వతాల్లా కనిపించాయి. సాస్ మాత్రం మీనా డిజైన్ చేసిన మినీ ఫాల్ సాస్ డ్రాపర్ ద్వారా జాలువారింది. తీరా టాప్ బన్ పెట్టాలి. ఇది అంత పెద్దది కాబట్టి ఐదుగురు కలిసి బల్లికి కూడా మళ్ళీ హాయిగా పిలిచి తాడులతో మెల్లగా ఎత్తారు. పికో కౌంట్ చెప్పాడు. మూడు, రెండు, గో! టాప్ బన్ పర్ఫెక్ట్గా జెయింట్ బర్గర్పై పడింది. గ్రామం గర్వం, ప్రపంచంలోనే పెద్ద బర్గర్. గ్రేట్ ఫుడ్ ఫెస్టివల్ మొదలైంది. జైంట్ బర్గర్ను చూసి అందరూ ఆశ్చర్యపడిపోయారు. చిన్న చిన్న క్రియేచర్లు ఓ రక్షక్ భవనంలా కనిపించే బర్గర్ సైజ్ ముందు నిలబడి ఆశ్చర్యపోయారు. గ్రామ పెద్దలు వచ్చి ఇలా అన్నారు, మీరు ఐదుగురు మినికోవా చరిత్రలో నిలిచిపోయే పని చేశారు. ఇంత పెద్ద బర్గర్, ఇంత అందమైన టీం వర్క్, మా గ్రామం గర్వమిది. గ్రామ పెద్దలు ఆ జైంట్ బర్గర్ను అన్ని గ్రామాల మధ్య పంచిపెట్టారు. వందలాది చిన్న ప్రాణులు ఆ రుచిని ఆస్వాదించారు. మీనా చిరునవ్వుతో, వంటకానికి రుచి పెట్టేది మనసే, మనసు కలిస్తే సైజ్ కాదు, సైజ్ పెరుగుతుంది. టోబీ నవ్వుతూ, అవును, ఇక ప్రతి ఏడాది మేమే టాకా అన్నాడు. ఇంకా పెద్ద ఛాలెంజు కూడా రాగలదు, రెడీగా ఉండండి. రుయో, పీకో ఇద్దరూ కలిసి మినీ క్రియేచర్స్ టీమ్ ఎప్పటికీ ఆల్ టైమ్ బెస్ట్ అని అరిచారు. GiantBurger మధ్యలో ఒక మెరుపు పడింది. అది అరణ్యంలో ఒక కొత్త చరిత్రకు ప్రారంభం. ఇక నుంచి మినికోవాలో జరిగే ప్రతి ఫుడ్ ఫెస్టివల్లో ఈ ఐదుగురి పేరు వెలిగిపోతూనే ఉంటుంది. ఇలా చిన్నవాళ్లు పెద్ద కలలు కనగలరు, పెద్దవాళ్లు సాధ్యం కాని పనులు సాధించగలరు అనే సందేశాన్ని మినికోవా ప్రపంచానికి చూపించింది.